క్రీస్తునందు ప్రియమైనటువంటి నా మిత్రులారా, ప్రభుని యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. సంఘమును గురించి పదే పదే మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దండి. ఎందుకంటే చాలా మందికి సంఘము ఈ లోకానికి ఎలా వచ్చిందో తెలియట్లేదు. ఖచ్చితంగా తెలుసుకోవాలి. సంఘము అనే దానికి జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు సంకల్పించాడని. సంఘం అంటే ఆయన చిత్తములో ఈ భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రములు, మరి ఏవి సకల జీవరాశులు ఏవి కూడా సృజించబడక ముందే దేవుడు దాని గురించి యోచించాడని, సంకల్పించాడని, ఒక దానికంటూ ఒక ప్లాన్ దేవుడికి ఉందని మీకు తెలుసా? అంటే దేవుడు సృష్టికి ముందే ఆలోచించాడంటే ఆయనకంటూ ఒక ప్లాన్ ఉంటుంది, ఆయనకంటూ ఒక విధానం ఉంటుంది. చూడండి, ఎఫెసీ పత్రిక చూద్దాం, మొదటి అధ్యాయం 4 నుంచి 6 వచనాల్లో ఏమన్నాడంటే, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలుగున్నట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై. ఎవరి ద్వారా అండి? యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని, ఎలా ఉండాలని? తన ఎదుట పరిశుద్ధులు నిర్దోషులు ఉండాలని జగత్తు పునాది వేయబడక మునుపే. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే సృష్టి సృజించబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. అది క్రీస్తులో ఉండాలని, ఏర్పాటు చేయబడాలని జగత్తు పునాదికి ముందే ఆయన సంకల్పించాడు. తన కుమారులుగా చేయాలని, యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా చేసుకోవాలని ఆయన సంకల్పించాడు, ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుని దాని గురించి బైబిల్లో అనేక ప్రవక్తల ద్వారా ప్రవచింపచేసి సంఘము ఎక్కడ కట్టబడాలో, ఎక్కడ స్థాపించబడాలో, ఎక్కడి నుంచి సువార్త ప్రారంభమవ్వాలో తెలియజేసి, ఏ కాలములో స్థాపించబడాలో తెలియజేసి, తానే స్వయంగా స్థాపించడానికి తెలియజేసి, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు లోకమును పంపగా ఆయన శిలువ యాగము చేసి శిలువ మీద అనేక శ్రమలు అనుభవించి ప్రాణం పెట్టి మరీ కొన్నాడు సంఘం. విలువ పెట్టి కొనబడిన వారం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. ఎప్పుడైనా ఆలోచించారా? సంఘము క్రీస్తుదని, ప్రాణం పెట్టాడని, విలువ పెట్టాడని, దాని కొరకు పడరాని పాట్లు పడ్డాడని. సంఘమును శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో అంటాడు. కొలస్స 1:24 చెప్తాడండి, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైనవి నా వంతు నా శరీరమును సంపూర్ణం చేయుచున్నాను. అంటే సంఘము కొరకు క్రీస్తు పాట్లు పడ్డాడు, పడరాని పాట్లు పడ్డాడు, శిలువను మోశాడు, కొరడ దెబ్బలు కాశాడు, ముఖం మీద ఉమ్ము వేసిన ఊరుకున్నాడు. ఆఖరికి అవమానాలు సహించి దేని కొరకు? సంఘము అను ఆయన శరీరము కొరకు. అది ఎవరి శరీరము? క్రీస్తు శరీరము సంఘము. మరి క్రీస్తు శరీరము ఎవరి పేరునో పిలువబడడం ఏంటండి? అది క్రీస్తు శరీరమనే పిలువబడాలి, అంటే క్రీస్తు సంఘమనే పిలువబడాలి. అది పేరు కాదండి, అది క్రీస్తుది అని తెలియజెప్పేదే క్రీస్తు సంఘము అనే మాట. క్రీస్తు సంఘము అనే మాటలో అర్థముంది, అది విశేషణము. Church is belongs to Christ అని తెలియజేస్తుంది. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే క్రీస్తు సంఘం అంటే అర్థం ఏమిటంటే క్రీస్తు యొక్క సంఘం అని తెలియజేస్తుంది. బాప్టిస్టు సంఘం అంటే జాన్ స్మిత్ దాన్ని స్థాపించాడు కనుక ఆయన దాన్ని తెలియజేస్తుంది. లూథరన్ చర్చ్ అంటే లూథరు దాని స్థాపకుడు కనుక ఆయన దాన్ని తెలియజేస్తుంది. కానీ క్రీస్తు సంఘం అంటే జగత్తు పునాదికి ముందు దేవుడు సంకల్పించి తగిన సమయంలో తన కుమారుని పంపి తన చేత శిలువ యాగము చేయించి కట్టినటువంటి క్రీస్తు సంఘం అని అర్థం తెలియజేస్తుంది. క్రీస్తు సంఘం అంటే అది క్రీస్తు శరీరం, క్రీస్తుకు వధువు, క్రీస్తు యొక్క భార్య. ఫుల్ రైట్స్ ఎవరికి ఉన్నాయంటే క్రీస్తుకే ఉన్నాయి. ఎందుకంటే ఆయన నిర్మించాడు. I will build my church, నేను నా సంఘమును కట్టుదునన్నాడు, కట్టాడు. తన సంపూర్ణ అధికారము కలిగి ఉన్నాడు ఆయన మాత్రమే. ఎందుకంటే తన శరీరము, తన భార్య, తన వధువు, ఆయన ప్రేమించే వధువుకి నీవెవడవండి నేనెవడని పేరు పెట్టడానికి ఆయనదని చెప్పడం వరకే క్రీస్తు సంఘమని, క్రీస్తుదని చెప్పడం వరకే పరిమితం.
ఓకే, మీరు నామం అనుకుంటే అనుకోండి, నో ప్రాబ్లం. అది పేరు అనుకుంటే నో ప్రాబ్లం. కొన్ని మాటలు పేరుగా పిలువబడతాయండి. ఉదాహరణకు మన్నా. మన్నా పేరు అనుకుంటున్నారు, అది మన్నా అంటే పేరు కాదే, ఇదేమి అని అర్థం. వారి భాషలో మన్నా అంటే ఇదేమి. వారు తెల్లవారుసరికి అవి మన్నా కురిచి నేల మీద పరిచి ఉంటే లేచి ఇదేమి అన్నారు. దేవుడు మీ కొరకు కురిపించాడు, అనుగ్రహించాడు ఆహారము, తినండి అని మోషే అన్నాడు. ఇదేమి ఇదేమి అని అంటే మన్నా మన్నా, అలా మన్నా పేరుగా మారిపోయింది. దాన్ని దేవుడు అంగీకరించాడు, దాని పేరు ఆయన మార్చలేదు. ఇదేమైన పదాన్ని కంటిన్యూ చేశాడు. అందుకే మీ పితరులు అరణ్యములో మన్నాను తిని చనిపోయిరి అని ప్రభు చెప్పాడు. ఇదేమీ తిని చనిపోయిరి అని అర్థం. తర్వాత మన్నా గల బంగారు పాత్ర అని అన్నారు. అంటే ఇదేమీ గల బంగారు పాత్రన? ఉదాహరణకి కంగారు అని జంతువు ఉంది. కొందరు అక్కడ స్ట్రేంజర్స్ వెళ్ళారు. వెళ్ళేటప్పుడు అక్కడ జంతువులు చూశారు. చెంగు చెంగు ఎగురు వెళ్తుంటే వారు అడిగారు, ఏమిటి ఇది అని అడిగితే వాళ్ళ భాషలో అప్పుడు మాకు తెలియదు అన్నారు. దాని అర్థం వారి భాషలో కంగారు అన్నారు. అంటే మాకు తెలియదు అన్నారు. ఓహో, దీని పేరు కంగారు అనమాట అని, కంగారు అనమాట అని, కంగారు కంగారు అన్నారు. అది పేరుగా రూపొందించబడింది కంగారు అని. ఓకే, ఏదైనా కానీ కొన్ని నామములు దానంతటదే కలుగుతాయి. సంఘమునకు నామము లేదు, కానీ నామముగా పరిణమించింది క్రీస్తు సంఘం అనేది. అది సమస్య కాదు, క్రీస్తుది అని తెలియజేసే మాట అది. ఎంత గొప్ప మాట అండి. జగత్తు పునాదికి ముందే సంకల్పించి తగిన సమయంలో తన కుమారుని పంపి ఆయన ప్రాణం పెట్టి చిత్రహింసలకు గురై ప్రాణం పెట్టి రక్తము కార్చి కొన్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. రెండుసార్లు తన అన్నాడు, రెండుసార్లు తన తన అని ఉపయోగించాడు అక్కడ. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. తానెవరంటే క్రీస్తు గనుకనే అది క్రీస్తు సంఘము. ఆక్షేపణ లేనిది, అభ్యంతరము లేనిది, రూల్ ప్రకారమైనది, చట్ట ప్రకారమైనది. స్త్రీ పురుషుల సంబంధం సంఘానికి క్రీస్తు గలది. ఏ స్త్రీ అయినా కానీ తన భర్త పేరున మాత్రమే పిలువబడాలి కానీ వేరే పేరుని పిలువబడకూడదు. పిలువబడినట్లయితే భర్తకు పుట్టు రోషము చాలా ఘోరంగా ఉంటుంది. వేరే నామమును పెట్టకూడదు, ఎవరూ పెట్టకూడదు. నీవెవడని నేనెవడని సంఘానికి నామకరణం చేయడానికి? నువ్వెవడవండి సంఘానికి వేరే పేరు పెట్టడానికి? ఏ నామంలో అయినా పర్వాలేదా? ఎవరు చెప్పారు మీకు? ఏ పేరు పెట్టినా పర్వాలేదా? ఎవరు చెప్పారు మీకు?
తప్పు చేస్తున్నారు మీరు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను అని అపోస్తుల కార్యం 4:11, 12 వచనాలు మనం క్లియర్గా చదవగలం, చూడగలం, ఉన్నది వాక్యం. సంఘము అనేటటువంటిది దేవుని కరళ సౌధం అది అని సంకల్పించాడు. లోకం పుట్టక ముందు ఏనాడో సంకల్పించి, నిత్యత్వంలో సంకల్పించి, సృష్టిని తయారు చేసి, సకల సృష్టిని నిర్మించిన తర్వాత మానవుని నిర్మించి, మానవుడు పాపములో పడిన తర్వాత ఎవరెవరినైతే ఎన్నుకోవాలో దాన్ని ఆనాడే నిర్ణయించి, జగత్తు పునాదికి ముందే సంకల్పించి, ఇవేవి లేనప్పుడు సంకల్పించి, తగిన సమయంలో క్రీస్తును పంపి కట్టాడు సంఘం. అది దేవుని రాజ్యం. అది సంఘము దేవుని రాజ్యం, క్రీస్తు రాజ్యం, తండ్రి రాజ్యం, పరలోక రాజ్యం. రాజ్యం అంటే ఇవన్నీ సంఘానికి ఉన్న పర్యాయ పదాలు. దేవుని రాజ్యం అది. ఆయన రాజులకు రాజు, రారాజు ప్రభు యేసుక్రీస్తు అయితే మనము ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం, ఆయన వాక్యమనే ఆహారంతో మేపుతున్నాడు. కాబట్టి వేరే నామము, రక్షణ లేని నామములో మీరు ఉండకండి. మరి ఏ నామమున రక్షణ పొందలేము అని చెప్తున్నాడు కనుక వేరే నామాలు మీరు పెట్టుకున్నట్లయితే ఆలోచించండి. ఆత్మీయ చట్ట ప్రకారముగా, పరలోక చట్ట ప్రకారముగా ఆలోచించండి. దానియేలు 2:44 ఏం చెప్పాడండి? ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించు. భూమి మీద ఒక రాజుల కాలంలో, ఏ రాజులు? రోమా రాజుల కాలంలో స్థాపించనున్నాడు. క్రీస్తు వచ్చాడు, రోమా రాజుల కాలంలో పుట్టాడు. రోమా సైనికులు భటులే సిలువు దగ్గర ఉన్నారు, వారు కాపలా ఉన్నారు సమాధికి. లేచాడు, సంఘం స్థాపించాడు, కంప్లీట్ అయిపోయింది. ఆ సంఘములో మనం ఉండాలి కానీ సొంతంగా స్థాపించుకుని ఉంటామా? ఏమిటి మీకు అర్థమైంది? ఎవరిని సంప్రదించారు? ఎవరిని ఫాలో అవుతున్నారు? కుదిరితే మీకు ఎంత భక్తి ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా, ప్రభు మీద ఎంత ఇష్టం ఉన్నా పనికిరాదు. మనం చేసే పనులు వాక్య ప్రకారం ఉండాలి. నీ సొంత పనులు నీ ఇష్టం, కానీ దేవుని పనికి వచ్చినప్పుడు మాత్రం దేవుని చిత్త ప్రకారంగా ఉండాలి. అందులో ఏమాత్రము కలపకూడదు, ఏమీ తీసివేయకూడదు. కలిపినా తీసివేసినా తగిన శిక్ష ఉందని మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇక క్లోజ్ చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి, రక్షణ పొందండి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక. ఆమేన్.